గురువారం నాడు తిరుప్పావడ
సేవలో వేద పండితులు వేద పారాయణంతో పాటు శ్రీనివాస గద్యం పఠిస్తారు.
శ్రీ వెంకటేశ్వర స్వామికి బంగారు వాకిలి వద్ద నుండి నేరుగా సమర్పించే అన్న నివేదన ఇది. బంగారు వాకిలి ముందు గరుడాల్వార్కు ఎదురుగా నాలుగు స్తంభాల మధ్య నాలుగు వందల ఎనభై నాలుగు కిలోల బియ్యంతో తయారు చేసిన పులిహోర రాశిని పెద్ద శిఖరంలాగా ఏర్పాటు చేస్తారు. పులిహోర అన్నరాశిని కొన్ని భాగాలుగా తయారు చేసి పైభాగాన పెద్ద అన్నకూటాన్ని శిఖరంలాగా ఎనిమిది దిక్కుల ఎనిమిది శిఖరాలను ఏర్పాటు చేసి అన్నరాశిని నైవేద్యానికి సిద్ధం చేస్తారు. అందుకే ఈ తిరుప్పావడను అన్నకూట మహోత్సవం అని పిలుస్తారు.